ఒక ఎర్ర సముద్రం పాయలు అవ్వడం కానివ్వండి, లేదంటే ఫరోతో వెళ్ళి మాట్లాడడం కానివ్వండి, ఐగుప్తు మీదకి పంపించిన 10 తెగుళ్ళు మళ్ళీ మోషే ప్రార్థించినప్పుడల్లా ఆ తెగుళ్ళు ఆపడం కానివ్వండి, అవన్నీ మోషే ద్వారానే దేవుడు చేసినప్పటికీ ఒకానొక సందర్భం వచ్చేసరికి మోషేకు కూడా ఒక డౌట్ వచ్చింది. నెల రోజులు ఇశ్రాయేలీయులందరికీ దేవుడు మాంసాన్ని ఇస్తానంటున్నారు, కానీ ఇప్పుడు అది జరగాలంటే ఏం చేయాలి? కొన్నిసార్లు మన జీవితంలో కూడా అవసరత చాలా పెద్దగా ఉన్నప్పుడు, నీ ముందున్న సమస్య చాలా పెద్ద సైజులో ఉన్నప్పుడు నీవు నేను కూడా ఆలోచించడం మొదలు పెడతాం. ఈ కష్టం ఎప్పటికీ తీరుతుంది, ఎలా తీరుతుంది, ఈ రుణ బాధ నుండి ఎలా బయటపడతాము, ఈ వ్యాధి ఎప్పటికీ తగ్గుతుంది, లేదంటే ఈ సమస్య నుండి ఎప్పుడు బయటపడి తిరిగి సంతోషంతో ఒక రిలీఫ్గా ఫీల్ అవ్వగలము అని మనం కూడా ఆలోచిస్తూ ఉంటాం. అట్లా ఆలోచిస్తున్నామంటే అర్థం ఏంటంటే, గతించిన దినాల్లో మన పాస్ట్ లైఫ్లో దేవుడి నుండి మనం పొందుకున్న అద్భుతాలన్నీ మనం మర్చిపోయాం అన్నమాట. మర్చిపోతేనే ఒక సమస్య రాగానే మళ్ళీ కంగారు పడిపోతా, ఒక సమస్య రాగానే మళ్ళీ కృంగిపోతూ ఉంటాం. ఎస్టర్డే నైట్, నిన్న రాత్రి నేను విజయవాడ దగ్గర పునాదిపాడు అనే ప్రాంతంలో సువార్త సభలో దేవుని వాక్యం అందించడానికి వెళ్ళాను. నిన్న రాత్రి వాక్యం అందించి 2 గంటలకు వచ్చాను. 2 గంటలకు వచ్చిన తర్వాత సడన్గా ఒక వీడియో వచ్చింది నాకు. ఏంటా వీడియో అంటే, తైవాన్ ప్రాంతంలో వచ్చిన భూకంపము అని కొన్ని వీడియో క్లిప్పింగ్స్ పెట్టారండి. అవి ఇప్పుడు వీడియో క్లిప్పింగ్సో లేకపోతే పాస్ట్లో వచ్చిన ఎర్త్ క్వేక్ వీడియో క్లిప్పింగ్సో నాకు తెలియదు. ఆ వీడియో క్లిప్పింగ్స్లో ముందు ఇలా ఎర్త్ షేక్ అవుతుంది, కరెంటు స్తంభాలు పడిపోతూ ఉన్నాయి, పర్వాలేదులే కరెంట్ స్తంభాలు పడతాయి అందులో ఏముంది అనుకున్నా. ఆ కాసేపు తర్వాత అదే వీడియో క్లిప్పింగ్లో 3 పెద్ద పెద్ద ఆకాశాన్ని అంటే భవంతులు, స్కై స్క్రాపర్స్ ఇలా పేకమేడల్లా కూలిపోయాయండి. ఆ వీడియో చూడగానే నా మనసులోకి వచ్చిన ఫస్ట్ ఆలోచన ఏంటంటే, జాన్ వెస్లీ గారు ప్రస్తుతానికి తైవాన్లోనే ఉన్నారు, ప్రస్తుతానికి తైవాన్లో ఉన్నారు. నిన్న ఉదయం వచ్చిన వార్త తైవాన్లో ఎర్త్ క్వేక్ వచ్చిందని. ఇప్పుడు 3 బిడ్డలు ఉన్నారు నాతో, నేను ఇంట్లో ఉన్నాను, దైవజనులు ఆ దేశంలో ఉన్నారు. నిజానికి నాకు విశ్వాసం లేకపోతే రాత్రంతా నాకు నిద్ర పట్టదు, అంతే కదండి. మళ్ళీ ఫ్లైట్ ఎక్కి మళ్ళీ భారతదేశం వచ్చేదాకా నేను తిండి తిప్పలు మానేసుకొని, నిద్రాహారాలు మానేసుకొని, గుండె అరచేతిలో పెట్టుకొని అలా ఉండాలి. కానీ వెంటనే నాకు దేవుని బాహుబలం దేవుడు జ్ఞాపకం చేశాడు. దైవజనులు జపాన్ దేశానికి వెళ్ళారు. జపాన్ నుంచి వచ్చాక అక్కడ భయంకరమైన భూకంపం వచ్చింది. మేము ఇజ్రాయెల్ దేశానికి ఈ వార్ స్టార్ట్ అవ్వకముందు 2 సార్లు వెళ్ళాము. అక్కడ మేమున్నప్పుడు దేవుడు యుద్ధం ప్రారంభం కానివ్వకుండా మేము వచ్చాకే అక్కడ పరిస్థితులు మారాయే. గతంలో కాపాడిన దేవుడు, గతంలో రక్షించిన దేవుడు, గతంలో క్షేమాన్ని ఇచ్చిన దేవుడు ఈ సందర్భంలో కూడా ఇస్తాడు. నేను రాత్రి మోకాళ్ళేసి అర్ధరాత్రి 2 గంటల సమయంలో ఒకటే చెప్పా, నాకు తెలుసయ్యా నీ బాహుబలం తక్కువ అవ్వలా, నేను నీ మీద ఆధారపడుతున్నాను కాబట్టి నేను కంగారు పడను, ఎందుకంటే నా చేతిలో ఏమీ లేవు, అన్నీ నీ చేతిలో ఉన్నాయి. మీ దాసుని నువ్వు క్షేమంగా ఉంచుతావని నాకు తెలుసు. అది అర్ధరాత్రి నేను ఆ టైంలో ఫోన్ చేసి డిస్టర్బ్ చేయాలనుకోలే. ఉదయకాల సమయం లేవగానే ఫోన్ చేస్తున్నా, ఎత్తట్లేదు దైవజనులు.
అయినా మళ్ళీ ప్రభు నీ మీద ఆధారపడుతూ, I believe he is safe, ఆయన క్షేమంగా ఉన్నారని నేను నమ్ముతున్నా. ఆ తర్వాత మెసేజ్ వచ్చింది, కాల్ చేశారు, ఇక్కడ అంతా బాగానే ఉంది, తైవాన్లో భూకంపం వచ్చింది కానీ మేమున్న ప్రాంతంలో ఎలాంటి భూకంపం లేదు. ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీ జీవితంలో కొన్నిసార్లు సమస్య యొక్క తీవ్రత, సమస్య యొక్క సైజు చాలా పెద్దగా అనిపించినప్పుడు దేవుని బాహుబలం తక్కువైపోయిందని ఆలోచించి కృంగిపోతూ ఉంటాం మనం.